As a S R R M D Srinivas రెడ్డిగా ఎలా సాధ్యమవుతుంది పాలకుర్తిలో ఇన్ని ఇంతమంది పేదలకు చాలా పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు సేవా కార్యక్రమాలు చేస్తున్నారు, పిల్లలు చదివిపిస్తున్నారు, ఆ గుడులు ఆ పాడుబడ్డ గుడులకు మళ్ళీ పునర్జీవం తీసుకొస్తా ఉన్నారు. ఎంతో మంది ఎంతో మందికి శ్రీనివాస్ రెడ్డి రీచ్ అయ్యారు. ఎలా సాధ్యమవుతుంది మీకు ఒక్కడికి?
అంటే మేము ఈ ఫీల్డ్లోకి వచ్చి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. దగ్గర దగ్గర ట్వంటీ ఫైవ్ వెంచర్స్ కంప్లీట్ చేయడం జరిగింది. అయితే మేము ప్రతి ఒక రూపాయి వస్తే రూపాయలు వచ్చేసి మేము థర్టీ నుంచి ఫార్టీ పైసా వరకు ఇది సేవా కార్యక్రమాలకు వినియోగించడం జరుగుతుంది. దాంట్లోనే మేము ఉన్న దాంట్లో కొద్దిగా వచ్చిన ప్రాఫిట్లో పక్క పెట్టేసి దాన్ని మనకు ఈ పేదవాళ్ళకు సంబంధించి వాళ్ళకు గ్రాసం ఇవ్వడం కానీ, హెల్త్ బాగాలేని పేదవాళ్ళకు వాళ్ళకు ఆర్థిక సాయం చేయడం కానీ, అలాగే పురాతన టెంపుల్స్ కానీ వాటిని మేము టేకప్ చేసేసి వాటిని పునర్నిర్మించడం కానీ, అలాగే టెంపుల్స్ కట్టించడం కానీ, అలాగే మేము వేసే వెంచర్ దగ్గర కూడా మేము విలేజ్లు కూడా తీసుకొని వాళ్ళకు అక్కడ మౌలిక సదుపాయాలు కల్పించడం జరుగుతుంది. ఇది ఒక సేవ సేవాభావం, సేవా దృక్పథంతో మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం. అందులో భాగంగానే మేము పాలకుర్తిలో కానీ ఇక్కడ మన రెండు రాష్ట్రాలల్లో కానీ ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది. ఇక ముందు కూడా కొద్దిగా అని కాకుండా అంత ముందులాగా చేయకపోవచ్చు, కానీ ఎంతలో కొంత మాకు వచ్చిన దాంట్లో మేము కొద్దిగా మీ ప్రజలకైతే సేవ చేస్తూనే ఉంటాం. దాంట్ని దాని మీద ఎంతో కొంత మాకు వచ్చిన దాని మీద కూడా ముందుకు సేవ చేసుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది.
మొన్న ఇరవై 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 మూడు శాసనసభ ఎలక్షన్లలో శ్రీనివాస్ రెడ్డి పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గెలవడానికి భారీ ఎత్తున ఖర్చు పెట్టినట్టు మాకైతే సమాచారం ఉంది. మరి మీరు ఎంత పెట్టిలో ఆ ఖర్చు మాకైతే తెలియదు, కానీ మీ పాత్ర యశస్విని రెడ్డి గెలవడానికి వంద శాతం ఉంది అనేది చాలా మంది కార్యకర్తలు చెప్పింది నాకు.
సరే, నేను వాస్తవానికి రేవంత్ అన్న మీద ఉన్న అభిమానంతో నేను కండు వేసుకోవడం జరిగింది. అదే చిత్తశుద్ధితోనే కష్టపడి పనిచేసిన హండ్రెడ్ పర్సెంట్. అందులో భాగంగానే నేను కష్టపడి పనిచేసేసి ముందుకెళ్ళడం జరిగింది. సరే, కొంత మీరు అన్న దాంట్లో కూడా వాస్తవం ఉన్నది. హండ్రెడ్ పర్సెంట్ నా నేను చిత్తశుద్ధితోని చేయడం జరిగింది. కొన్ని అనివార్య కారణాల వల్ల, పరిస్థితుల వల్ల నేను పార్టీ నుంచి బయటికి రావడం జరిగింది. బీఆర్ఎస్లో జాయిన్ కావడం జరిగింది.
శ్రీనివాస్ రెడ్డి అంతిమ లక్ష్యం లక్ష్యం పాలకుర్తి ఎమ్మెల్యేనా, ఇంకేమన్నా ఉందా?
నాకు నేను ఇది కావాలని ఎప్పుడు నేను ఏది ఆశించలేదు.
ఓకే,
నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా నేను సేవ చేసుకుంటా పోతున్నా. ఇప్పటి వరకు నేను మొన్న రేవంత్ అన్న బిఫోర్ ఎలక్షన్ వరకు, కాంగ్రెస్ బిఫోర్ ఎలక్షన్స్ వరకు కూడా నేను ఏ పార్టీలు లేను. పార్టీలకు అతీతంగానే సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్ళడం జరుగుతుంది మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషన్ మీద. ఫస్ట్ టైం రేవంత్ అన్న రేవంత్ అన్న ఆధ్వర్యంలో నేను కండువా కప్పుకోవడం జరిగింది. అలాగనే నేను నేను దానికి తగ్గట్టు గెలవడానికి నా శాయశక్తులా నేను పనిచేసిన. గెలిచిన తర్వాత కొన్ని అనివార్య కారణాల వల్ల నేను పార్టీ నుంచి బయటకు వచ్చేసి నేను బీఆర్ఎస్లో జాయిన్ కావడం జరిగింది.
అంతిమ లక్ష్యం ఏముంది ఆ శ్రీనివాస్ రెడ్డికి? అంతిమ లక్ష్యం సరే, ఈ సేవా కార్యక్రమాలు నడుస్తా ఉన్నాయి, రియల్ ఎస్టేట్ మళ్ళీ పుంజుకుంటే ఇంకా వందల కోట్లు సంపాదించవచ్చు, సంపాదించిన దాంట్లో మళ్ళీ పేదలకు పెడతా ఉన్నారు. అసలు పేదలకు పెట్టడం ప్రేమ, అభిమానం, నీ సొంత ఊరిని కూడా చూసుకుంటా ఉన్నారు. అంతిమ లక్ష్యం ఏముంటది, టార్గెట్ ఏముంది శ్రీనివాస్ రెడ్డికి?
అదే ఒకటే, కాలం ఏదైనా కాలం నిర్ణయిస్తుంది, కాలానికి అనుకూలంగా ముందుకెళ్ళాలి. ఇక నాది నేను ఏమైతే ఏందన్నది మా నాయకుడు కేసీఆర్ గారు కానీ మా మాజీ మంత్రి వాళ్ళు ఎర్రబెల్లి దయాకర్రావు గారు నిర్ణయిస్తారు. నా భవిష్యత్తు ఎలా ఉండాలి ఏందన్నది వాళ్ళు దానికి అనుకూలంగా తీర్చిదిద్దుతారు. దానికి అనుబంధంగానే అనుకూలంగా నేను ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఇది మొత్తం మీద ఎస్ఆర్ఆర్ రియల్ ఎస్టేట్ సంస్థ ఎండి శ్రీనివాస్ రెడ్డి. ఎందుకంటే ఆయన ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పాలకుర్తి కేంద్రంగా చాలా మంది పేద విద్యార్థులకు ఆ స్కూల్ యూనిఫామ్స్ కావచ్చు, బెల్టులు కావచ్చు, షూలు కావచ్చు, ఆ మెటీరియల్ బుక్స్ కావచ్చు, లేదు అంటే చాలా మంది ఎంబీబీఎస్ సీట్లు కొట్టిన చాలా నిరుపేద విద్యార్థులకు ఆర్థిక సాయం చేసి పిల్లలను చదివిపియడం కావచ్చు. సరే, ఆయనే కష్టపడుకుంటూ రియల్ ఎస్టేట్ సంస్థను డెవలప్మెంట్ చేసుకుంటూ వచ్చిన పది రూపాయలలో రూపాయి ఖర్చు పెట్టే గొప్ప గుణం ఉంది అని చెప్పుకోవచ్చు. ఇటువంటి నాయకులు నిజంగా అంటే రాజకీయాలలో ఇప్పుడు వస్తా ఉంటారు, హడావుడిగా డబ్బులు పెడతారు, ఎమ్మెల్యే టికెట్లు తీసుకుంటారు, గెలుస్తారు. కానీ సేవ దృక్పథం అనేది, ఒక మానవతా దృక్పథం అనేది ఉన్నప్పుడే ఆ రాష్ట్ర ప్రజలు కావచ్చు, ఆ నియోజకవర్గ ప్రజలు కావచ్చు, ఆ గ్రామ ప్రజలు కావచ్చు బాగుంటారు అని ఆ చెప్పడానికి ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి నిదర్శనం అని చెప్పుకోవచ్చు. మీరు మరిన్ని సేవా కార్యక్రమాలు కొనసాగించి మీ రాజకీయంగా సక్సెస్ కావాలని prajavoice కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
ఈ అవకాశం ఇచ్చిన ప్రజా వాయిస్కు, అలాగే prajavoice ప్రేక్షకులకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మా ఎస్ఆర్ఆర్ ఫౌండేషను మాకు ఈ జనాలలో తెలిసి ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి ఫోర్త్ ఎస్టేటు, అలాగే మాకు ఈ అవకాశం కల్పించిన prajavoice కూడా
ఎక్కడెక్కడ నడుస్తున్నాయి అన్న వెంచర్స్ మాట్లాడలేదు యాక్చువల్ మనం ఎక్కడెక్కడ నడుస్తున్నాయి ప్రజెంట్?
ప్రజెంట్ my ventures వచ్చేసి మనకు సంగారెడ్డి దగ్గర వచ్చేసి టూ ప్రాజెక్ట్ నడుస్తున్నాయి.
Sangareddy near.
Sangareddy పెద్ద పెద్దాపూర్ దగ్గర ఉన్న నాందేడ్ హైవే దగ్గర డిటిసిపి ఫైనల్ అప్రూవల్ లేఅవుట్స్. అలాగే షాద్నగర్ దగ్గర హెచ్ఎండి లేఅవుట్ నడుస్తుంది. మహేశ్వరం దగ్గర కూడా హెచ్ఎండి లేఅవుట్ నడుస్తుంది. ఇంకోటి మన కొల్లూరు గచ్చిబౌలి దగ్గర వచ్చేసి నందిగామ దగ్గర కూడా మాది ఒక ప్రాజెక్ట్ హెచ్ఎండి లేఅవుట్ నడుస్తున్నది. ప్రజెంట్ ఫైవ్ లేఅవుట్స్ నడుస్తున్నాయి. కాకుంటే మార్కెట్ స్లో ఉండడం వల్ల, పరిస్థితుల ప్రభావం వల్ల నేను శంషా మన అత్తాపూర్లో ఉన్న ఆఫీసు శంషాబాద్ దగ్గర, అలాగే మియాపూర్ దగ్గర రెండు ఆఫీసులు తీయడం జరిగింది.
Yes,
వాళ్ళకు సరే ఎంప్లాయీస్ కూడా వాళ్ళకు కూడా కొద్దిగా వాళ్ళకు కూడా వెంటనే జాబ్ దొరకదు కాబట్టి కొన్ని నెలల అమౌంట్ ఇచ్చేసి సిక్స్ మంత్స్ వరకు మేము వాళ్ళకు సాలరీ కూడా ఇచ్చేసి తీసేయడం జరిగింది. ఇప్పుడు ఒక త్రీ వెం త్రీ ఆఫీసెస్ ఉన్నాయి, ఫైవ్ వెంచర్స్ ఉన్నాయి. ముందు ముందు కూడా మంచి భవిష్యత్తు ఉంటుంది అనుకొని రేవంత్ అన్న కూడా ఈ ముందు ముందు ఈ అభివృద్ధి బాటలో ప్రయాణించేటట్టు ఈ రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్ చేస్తాడని ఆశిస్తూ చేస్తా చేయాలని కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రజావాయిస్కు ధన్యవాదాలు తెలియజేయడం జరుగుతుంది.
thank you thank you so much అన్న. ఇలాగే ప్రజాసేవ చేసి నీ గ్రామంతో పాటు పాలకుర్తి ప్రజలకు మంచి జరిగి నీ ద్వారా పది మందికి హెల్ప్ అవుతుంది కాబట్టి వంద శాతం మీరు పైకి రావాలని prajavoice మాత్రం కోరుకుంటున్నాను. Thank you, thank you so much. ఇది ఎస్ఆర్ఆర్ ఎండి శ్రీనివాస్ రెడ్డితో రియల్ ఎస్టేట్ రంగం, సేవా రంగం ఎట్లా ఉందో మాట్లాడదామని సనత్ నగర్కి వచ్చినాం. చూస్తూనే ఉండండి prajavoice. కెమెరామెన్ గణేష్తో menamshyam, Sanath Nagar, Hyderabad నుంచి. Thank you.